ఓం నమః శివాయ. ఓం శ్రీ లలితాదేవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శివానందలహరి ఎనభై ఒకటవ శ్లోకం. కంచిత్ కాలం ఉమామహేశ భవత పాదారవిందార్చనై కంచిద్ ధ్యాన సమాధిభిశ్చనతిభిః కంచిత్ కథాకర్ణనై కంచిత్ కంచిదవేక్షణైశ్చ నుతిభిః కంచిద్ దశామీదృశీ యః ప్రాప్నోతి ముదా త్వదర్పితమనా జీవన్ సముక్త ఖలు. ఈ శ్లోకంలో శంకర భగవత్పాదుల వారు తెలియజేసేది ఏంటంటే, ఏ భక్తుడైనా కంచిత్ కాలము అంటే కొద్ది సమయమైనా ఆయనకున్న బాగా బిజీ సమయంలో కొద్ది సమయాన్నైనా, ఎక్కువ సమయం కూడా ఉపయోగించలేని వాళ్ళు కూడా కొద్ది సమయాన్నైనా భగవంతుడిని ఆరాధించాలి, సేవించాలి, పూజించాలి అని అలా కనుక చేస్తే ఆ భక్తుడు మోక్షాన్ని పొందగలడు అని ఈ శ్లోకం ద్వారా వివరంగా చెప్తున్నారు. ఎలాగంటే, కంచిత్కాల ఉమామహేశ భవతః పాదార విందార్చనే. ఓ ఉమామహేశ్వర, నీ పద్మముల వంటి పాదయుగళాన్ని కొంతకాలమైనా అంటే మీకున్న సమయంలో కొంచెం సమయాన్నన్నా, దౌర్భాగ్య భక్తులు దేవుడికి సరైన సమయాన్ని ఇవ్వటం లేదు. అలాంటప్పుడు ఇవ్వాలి, కొంతకాలమైనా ఇవ్వాలి, పర్వాలేదు. ఈశ్వరుడు కృపగలవాడు, వారు మనస్ఫూర్తిగా కొంత సమయాన్ని ఇచ్చినా చాలు ఆయనకి. ఆయన అసలు బోళాశంకరుడు, కొంచెం పూజ చేసిన ఓం నమః శివాయ అనుకున్నా చాలు, నీ పాద పద్మాలకి పూజించితే చాలు. కంచిత్ కాలం కొంచెం సమయం ధ్యానం చేసినట్లయినను, అంతేకాక నతిభి అంజలి ఘటించడం చేతను, ఇప్పుడు కూడా నమస్కారం చేసిన ఓం నమః శివాయ అని ఒక నమస్కారం చేసినా కూడా ఆయన ఇప్పుడు మన ఎందు దయగానే ఉంటాడు. కొంతకాలం కథాకర్ణనై ఈశ్వర కథనాల కథనాలకు వినడం వలన కానీ, కంచిత్ కంచి కొంత కొంతకాలం అంటే కొంచెం కాలం వల్ల కొంత కొంతకాలం అంటే కొంచెం పెంచుకుంటూ వెళ్ళాలి. నా అవేక్షణ దర్శనమై అంటే నీ నీ ఎందే మనసున్నవాడు, నీకే సమర్పించినవాడు, నీ దర్శనము చేత ఇవన్నీ చేయగలిగిన వాళ్ళు అవుతారు. ఆయన దర్శనం ఉంటేనే, ఆయన దయ ఉంటేనే, ఆయన కృప ఉంటేనే మనం అసలు ఆ సమయాన్నైనా ఉపయోగించగలుగుతాం. లేకపోతే ఆ సమయాన్ని ఆయన దయ లేకపోయినా, ఆయన కృప లేకపోయినా అసలు ఆ కాస్త సమయాన్ని కూడా మనం ఉపయోగించలేము.
అని ఈ ఈ శ్లోకం ద్వారా బాగా చక్కగా చెప్తున్నారు. ఇవన్నీ చేయగలగాలంటే వాళ్ళు వాళ్ళకి నమ్మకం ఉండాలి భగవంతుడి మీద. భగవంతుడికి కూడాను అంతే దయ భక్తుడి మీద చూపిస్తేనే అవుతుంది. ఈ విధంగా చేసినందువల్ల ఇంత ఈ శ్రవణం విని, ఈశ్వరుడు కథలు విని, పూజలు చేసి, అర్చనలు చేసి, ఎంతో కొంత సమయం గడిపి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రం చదివి ఇవన్నీ చేస్తే ఏమవుతుంది అంటే కృప కలుగుతుంది వాళ్ళకి, వాళ్ళే జీవన్ముక్తులు అవుతారు, ఈ జీవితాన్ని నుంచి ముక్తి పొందగలుగుతారు అని. ఎప్పటికైనా మరణం అనేది తప్పదు. ఆ మరణ సమయంలో ఈశ్వరుడు కనిపించాలి, ఈశ్వరుడు కనిపిస్తాడు. కనిపించాలి అంటే మనం మొదటి నుంచి కూడా కొంత సమయాన్ని ఆయనకి ఉపయోగిస్తే ఆయన మనం చెప్పకుండానే మన దరి చేరతాడు. ఆ మరణ భయాన్ని లేకుండా ఆయన ఎంతో హాయిగా ఆయనతో పాటు తీసుకెళ్ళిపోతాడు. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా భజన, అర్చన, శ్రవణం, పురాణాలు వినటం ఇవి తప్పకుండా చెయ్యాలి అని అంట అంటున్నారట మనస్ఫూర్తిగా. ఇవి తప్పకుండా చేయాలి అంటే మానవ జన్మ ఎత్తినందుకు ఈ ఉమామహేశ్వరుని అర్చించాలి, ధ్యానించాలి, సమాధి స్థితిలోకి కూడా వెళ్ళాలి. అది అలాంటి స్థితిలోకి కూడా వెళ్ళి మనం ఈశ్వర పారాయణ చేయాలి, ఈశ్వర కథాశ్రవణం చేయాలి కొంతకాలమైనా అని చెప్పారు. అలా చేస్తే ఆ మోక్షప్రదాత ఈశ్వరుడు జీవన్ముక్తిని కలుగజేస్తాడు అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు శంకరాచార్యుల వారు. మనం కూడాను మనకు ఎంతో ఎన్నో పనులు ఉంటాయి, అవన్నీ కొంచెం సేపు అయినా పక్కన పెట్టి ఓం నమ శివాయ అనేటువంటి దాన్ని మర్చిపోకుండా రోజుకు కనీసం పదకొండు సార్లైనా మీరు ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాక్షరాన్ని చదవండి. అది చదివితే అది కనుక మనస్ఫూర్తిగా చేయాలి. అంటే మీరు అది ఓం నమ శివాయ అనేటప్పుడు అసలు మీకు ప్రపంచం ఏమీ గుర్తుండకూడదు. ఆ అక్షరాలు మాత్రమే ముందర అక్షరాల మీద మీరు పెడితే మీకు తెలియకుండానే మీ మనస్సు ఈశ్వరుడికి లగ్నం అయిపోతుంది. అందుకని ఓం నమ శివాయ ఈ పంచాక్షర మంత్రాన్ని మాత్రం మర్చిపోకండమ్మా. ఓం నమ శివాయ. ఓం శ్రీ గురుభ్యో నమః.